మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిషరత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః.
గురుగారు, నవంబర్ మాసం విశేషంగా వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు? ఈ మాసం ఎలాంటి పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నవంబర్ మాసం వృశ్చిక రాశి వాళ్ళకు ఎలా ఉందో చెప్పుకునే ముందు ప్రతి మాసం మనం ప్రతి రాశి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి జ్యోతిష విషయాన్ని మనం చెప్పుకుంటున్నాము. అందులో భాగంగా వృశ్చిక రాశి వాళ్ళంటే మొండి, వీళ్ళు చాలా మొండి. కానీ ఎంత మొండిగా ఉన్నా వీళ్ళు ఇతరులకు మోసపోతూ ఉంటారు. వీళ్ళు ఏదన్నా ఓపెన్గా చెప్పారంటే ఇంకా అది జరగదంతే, చెప్పకూడదు, చేసుకుంటూ వెళ్ళాలి. వీళ్ళు చెప్పకుండా చేసే కొద్దీ సక్సెస్ రేట్ పెరిగిపోతుంది, చెప్పి చేసే కొద్దీ సక్సెస్ రేట్ తగ్గిపోతుంది. సలహా తీసుకోవడం బెటర్. వీళ్ళు ఎవరికో ఒకరికి, ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఏది చేయకూడదు. చెప్పకుండా చేస్తే కరెక్ట్ అన్నాను కదా, ఇంట్లో వాళ్ళు చెప్పకుండా అవుతే మాత్రం సమస్యలు పెరిగిపోతాయి. బయట వాళ్ళకి చెప్పకూడదు. కుటుంబ సభ్యులు ఎవరినో ఒకరిని సలహా తీసుకోవాలి, భార్యకో కొడుక్కో తమ్ముడుకో అన్నకో నమ్మకమైన వాళ్ళకు ఇలా చేస్తున్నా అని చెప్పేసి మళ్ళీ చేసుకుంటే చాలు, వాళ్ళేం ఆమోదం ఇవ్వాల్సిన అవసరం లేదు. వృశ్చిక రాశి వాళ్ళ యొక్క సీక్రెట్ ఇది. ఎందుకంటే ఈ రాశి రహస్యమైన రాశి, ఎనిమిదో రాశి, ఆ రహస్యాన్ని తెలియజేస్తుంది. ఈ రాశి వాళ్ళు ఎక్కువగా ఇంట్లో బాత్రూమ్ శుభ్రంగా పెట్టుకోవాలి. వృశ్చిక రాశి అంటే బాత్రూమే, లెటిన్ బేషన్. అదేవిధంగా ఈ రాశి వాళ్ళు ఎక్కువగా మెటర్నిటీ హాస్పిటల్ అంటే కాన్పుల హాస్పిటల్. కాన్పుల హాస్పిటల్ అంటే వృశ్చిక రాశి. జన్మించడం అంటేనే వృశ్చికం అని అర్థం మనకు. కాబట్టి ఆ హాస్పిటల్కి వీళ్ళు ఎక్కువగా సర్వీస్ ఇవ్వాలి. అంటే సర్వీస్ అంటే ఏమి వీళ్ళ వీళ్ళు ఆ శాస్త్రం శుభ్రం కావడానికి floor cleaners, toilet cleaners, mop sticks లాంటి ఎక్విప్మెంట్స్ తీస్తూ ఉంటే చాలు. ఫినాయిల్, యాసిడ్ లాంటివి డొనేట్ చేయొచ్చు. కాబట్టి ఇది వీళ్ళకు ఎప్పటికప్పుడు ఈ రాశి యాక్టివేట్ అవుతూ ఉంటుంది. ఇది వ్యక్తిగత పరిహారం అంటారు దీన్ని, ప్రకృతి పరిహారం కూడా అంటారు, చేయొచ్చు. అదేవిధంగా వృశ్చిక రాశిలో అనురాధ నక్షత్రం ఉంది. ఆ అనురాధ నక్షత్రమే ఇది మన లెటిన్ బేషన్. కాబట్టి దాని శనేశ్వరుడు అధిపతి. శనేశ్వరుడు ఆయన ఒక ఆయుధం చీపురు, అందుకే చీపురు ఊడుస్తూ ఉంటారు ఎప్పుడు. ప్రపంచాన్ని ఊడ్చేది చీపురే. ఆయన కూడా మనుషుల జీవితాలను ఊడుస్తాడు. ఈ రాశిలో బలంగా ఉంది కాబట్టి ఎక్కువగా ఈ స్వీపర్స్ ఉంటారు, మున్సిపల్ కార్మికులు. అటువంటి వాళ్ళకు ఆలయాలకు చీపుర్లు డొనేట్ చేయడము, శివాలయంకి ఆదివారం కొనుక్కొని సోమవారం ఇస్తే మంచిది. ఇలా ఇవ్వడం వల్ల వీళ్ళ రాశికి ఈ మాస ఫలితాలు టైంపాస్ కోసం వినొచ్చు. వీళ్ళు ఇది చేస్తూ ఉంటే చాలు, రాశి శుభ్రం అవుతూ ఉంటుంది. ఇప్పుడు మన ఇల్లు మనం శుభ్రం చేసుకోకుండా ప్రపంచాన్ని సేవ చేస్తానంటే ఏం బాగుంటుంది? అది కాని పని కదా. కాబట్టి వీళ్ళ రాశి వీళ్ళు శుభ్రం చేసుకోవాలంటే నేను చెప్పినటువంటి వ్యక్తిగత పరిహారాలు చేసుకోవచ్చు. చాలా తక్కువ ఖర్చు, ఈజీగా చేసుకోవచ్చు. మనకు బండెడు చీపుర్లు తీసుకుని ఏమని చెప్పలేదు. నెలకు ఆలయానికి ఒక ఐదు చీపుర్లు ఇస్తామంటే ఒక సంవత్సరం కంటే వీళ్ళ వల్ల ఒక పది ఆలయాలు శుభ్రం అవుతుంటాయి. వీళ్ళ వల్ల ఒక పది హాస్పిటల్స్లో ఫినాయిల్ వేసి కడుగుతూ ఉంటారు. ఎప్పటికప్పుడు హాస్పిటల్ శుభ్రం చేస్తూ ఉంటారు.
అక్కడ మెడిసిన్స్ ఇంకా అక్కడ ఉన్నటువంటి క్లీన్ చేసినటువంటి అన్నీ కూడా స్మెల్ వస్తూ ఉంటాయి. అందువల్ల శుభ్రత ఎక్కువ. హాస్పిటల్ శుభ్రంగా లేకపోతే ఇంకేది ఉండాలి? కాబట్టి వీళ్ళు ఈ సర్వీస్ చేసుకుంటే వీళ్ళకి జ్యోతిష్యం అవసరం లేదంటా నేను. ఒకటే మాట, ప్రకృతి వీళ్ళకి అనుకూలంగా మార్చేస్తే మళ్ళీ ఏముంది? కాబట్టి ఇది వీళ్ళకి సీక్రెట్. తర్వాత ఈ మాసం వృశ్చిక రాశి వాళ్ళకు తొమ్మిదో ఇంట్లో గురువు ఉచ్చస్థితిలోకి అతిచారంలో వచ్చాడు. రాశిని చూస్తాడు. రాశ్యాధిపతి రాశిలోకి వస్తున్నాడు, దశమాధిపతి రాశిలోకి వస్తున్నాడు, వ్యయ స్థానంలో శుక్రుడు ఉన్నాడు, నాలుగో స్థానంలో రాహు ఉన్నాడు, పదో స్థానంలో కేతు ఉన్నాడు. బుధుడు కూడా వ్యయస్థానము జన్మంలోకి వస్తున్నాడు. ఇక్కడ వచ్చేకాడికి రాశిపైన గురువు చూపు మంచిది. ఐదో ఇంట్లో శనేశ్వరుడు ఉన్నాడు, పంచమ స్థానం నుండి మళ్ళీ గురువు చూస్తాడు. కాబట్టి ఎటు వచ్చి గురువు ఒక స్టెప్ ఇలా ముందుకు వేయడం వల్ల, ఈ రాశిని చూడడం వల్ల, వీళ్ళకు ఐదో స్థానాన్ని చూడడం వల్ల, వీళ్ళకు మూడో స్థానాన్ని చూడడం వల్ల వీళ్ళ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. శుభవార్త అయితే వింటారు. ఎప్పటి నుంచో కాని పనులు అయిపోతాయి. మొండి మహామొండి వీళ్ళు, మామూలు మొండి కాదు. చిన్న విషయాన్ని కూడా అదే చెప్తారు, సుప్రీంకోర్టు దాకా లాగుతారు, అంత మొండి వీళ్ళు. వీళ్ళు సొంత డబ్బు ఖర్చు పెట్టేసి దాన్ని ఎంతైనా సరే ఏడు వరకు నేను వస్తా అంటారు అంటున్నాను అనమాట. కానీ ఆ మొండితనాన్ని కొంచెం తగ్గించుకోవడం బెటర్, వీళ్ళకి మంచిది. లేదంటే దీన్ని అడ్డం పెట్టిన కొంతమంది నువ్వు అట్లే ఉండని చెప్పేసి ఇంకొంచెం వెనకాల పంపు కొట్టి నష్టం చేసేస్తారు. అందుకే వీళ్ళకి సలహా అవసరము అంటున్నా. వీళ్ళు ఇంట్లో వాళ్ళ మాట కొంచెం వినాలి. స్ట్రైట్ ఫార్వర్డ్గా పోవడం వల్ల లాభం రావచ్చు, నష్టం రావచ్చు. వచ్చే వరకు ఏది వస్తుందో తెలియదు. అప్పుడు నష్టాలు ఎక్కువ ఉంటాయని ఇక్కడ తేలింది వృశ్చిక రాశి వాళ్ళకు. ఆ పట్టుదల ఏమవుతుంది, అది పది రూపాయలతో బదులు వంద రూపాయల దాకా తీసుకెళ్ళిపోతుంది. అక్కడ నష్టపోతున్నారు. విక్టరీ కొట్టినామనే మాటే కానీ ఆడు చూస్తే ఫైనాన్షియల్గా లాస్ అయిపోతారు, ఇంక వేరే పనులు ఆపేస్తారు.
హంగు ఆర్భాటాలకు పోయి. ఓకే,
వీళ్ళని ముందు పెట్టేసి నువ్వే లీడరు, నువ్వే నీకు మించి లేరు అని అనేస్తే ఇంక వీళ్ళు ఏం చేస్తారు, ముందు పడిపోతారు. అవి మనం కరెక్షన్ చేసుకుంటే చాలు, ఇంకేం అవసరం లేదు. కాబట్టి ఇప్పుడు ఏ స్థానంలో శుక్రుడున్నాడు, అయన శయన భోగస్థానం పన్నెండో స్థానం అంటే బెడ్ కంఫర్ట్స్ బాగుంటాయి. కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళకి సంసార సౌఖ్యాలు బాగుంటాయి, వాళ్ళ హనీమూన్ యాత్రలు కూడా చక్కగా ఉంటాయి. లేదా కొత్తగా పెళ్లి చేసుకున్న ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి, సుఖ నిద్రపడుతుంది. అదేవిధంగా జన్మలో కుజుడు వస్తున్నాడు కాబట్టి కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది. జన్మలోకి రవి వస్తున్నాడు కాబట్టి ధీమా పెరుగుతుంది. రవిగ్రహం అంటే గ్రహరాజు, ధీమాగా ఉంటాడు. రాజు ఎప్పుడు ధీమాగానే ఉంటాడు,
ఒక స్టెప్ వేయాలంటే ఆలోచించరు, వెళ్ళిపోవడమేనా?
అంతే దూరేస్తారు వీళ్ళు. ఇప్పుడు అన్నీ వాళ్ళు వర్కౌట్ అవుతాయి, మెటీరియల్ అవుతాయి మొత్తం. మూడో స్థానాన్ని గురువు చూస్తాడు, వీళ్ళు చేసే ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. కాబట్టి వృశ్చిక రాశి వాళ్లకు గురు మార్పు వల్ల పంచమశని యొక్క ప్రభావము, వ్యతిరేక ప్రభావం తగ్గింది. జన్మలో కుజుడు వచ్చాడు, కుజుడు వచ్చినా కానీ జన్మ కుజుడు అంత మంచివాడు. జన్మలో ఏ గ్రహము మంచిది కాదు మామూలుగా జనరల్గా, కానీ గురువు యొక్క చూపు వల్ల ఇక్కడ మనం శుభ ఫలితాన్ని అనౌన్స్ చేస్తున్నాం అంతే. పదో ఇంట్లో కేతు ఉన్నాడు. పదో ఇంట్లో కేతు ఉంటే ఏం చేస్తాడంటే పని మీద పని వర్క్ పైన మార్చేస్తూ ఉంటాడు. ఒక వర్క్ సీరియస్గా చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయినాక ఇది కాదు మనము దీంట్లో రాంగ్ స్టెప్ వేసి వచ్చినామని చెప్పేసి అది ఇంకోటి చేతిలో పెట్టేసి ఇంకోటి చేపిస్తాడు. మళ్ళీ ఇంకోటి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయినా ఇంకోటి చేతిలో పెట్టిస్తాడు. ఏ పని పూర్తి చేయలేడు. కేతు అంటే ఏమి ఏ పని లేని గ్రహం అని అర్థం. అన్ని గ్రహాలకు పని ఉండే, కేతువుకు పని లేదు. అందుకే జపం చేస్తే లాక్కెళ్ళిపోతాడు. జపాలు తపాలు సన్యాస ఆటలాడితే కేతు అప్పుడు దానికి వర్కౌట్ అవుతాడు తప్ప ఇంక దేనికి వర్కౌట్ అవడు. వీళ్ళు టైం వేస్ట్ చేస్తుంటాడు కేతు. ఇప్పుడు జన్మలగ్నంలో పదో ఇంట్లో కేతు ఉన్న వాళ్ళు భక్తి జ్ఞాన వైరాగ్యాలకు పరబ్రహ్మ పరవ్యాజక యోగాలకు వెళ్ళిపోతారు కావాలంటే. వాళ్ళంతా కూడా ఎక్కువగా పుణ్యక్షేత్రాల్లోనే ఉద్యోగాలు, పుణ్యక్షేత్రాల కన్నా అంగుళ్ళు, పుణ్యక్షేత్రాలకు సంబంధించిన కాంట్రాక్టులు వస్తూ ఉంటాయి. అవే సక్సెస్ అవుతుంటాయి. కాబట్టి ఇక్కడ పదో ఇంట్లో కేతు ఉన్నందువల్ల ఏమవుతుంది, పనులు వీళ్ళకి చెడిపోతూ ఉంటాయి. ఆయన పూర్తిగా ఏది చేయలేడు. ఆయన పూర్తిగా అసలు గ్రహం లేడు, ఆయన తలలేదు. అప్పుడు ఏది చే తలలేని పనులే చేపిస్తాడు. అదొక లాస్ వీళ్ళకు. ఇప్పుడు గురువు చూస్తున్నాడు కాబట్టి అరే మనం చేస్తున్న మిస్టేక్స్ ఇవా, మనం ఇలా చేస్తుండాల్సింది, ఒక ఆరు నెలల టైంలో చాలా ప్రజలు పోయినాయనేసి వీళ్ళు అలర్ట్ అవుతాడు, అవేర్నెస్ అవుతుంది వీళ్ళకు. కాబట్టి వివాహ విషయాల్లో బాగుంది, ఉద్యోగ వ్యాపార విషయాల్లో బాగుంది. జరుగుతున్న నష్టాలను ఐడెంటిఫై చేస్తారు. వీళ్ళ మొండితనాలు కొంచెం తగ్గించుకుంటే చాలు, చక్కగా ఉంటుంది.
ఇక ఇన్వెస్ట్మెంట్స్ పలానా రంగంలో పెట్టుబడి పెడితే మంచి లాభాలు వస్తాయంటే ఏం చెప్తారు సార్ వీళ్ళకి?
యాక్చువల్గా ఈ రాశిలో చంద్రుడు నీచబడతాడు. చంద్రగ్రహం నీచబడేటువంటి రాశి వృశ్చిక రాశి. సైంటిస్టులు అంతా ఎక్కువ ఈ రాశిలోనే ఉంటారు. ఎందుకంటే చంద్రుడి మనసు, వాళ్ళు లోతుల్లోకి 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 వెళ్తారు. పరిశోధన అనేది లోతు లోతులకి లోతులకి పాతాళం వచ్చేసింది లాస్ట్ అంటే దీనికి ఇంకా లోతులు ఏముందని మళ్ళీ ఆ నుంచి మళ్ళీ లోడడం ప్రారంభిస్తారు. ఆకాశం అందుకునే అంటే దానికి అవతల ఏముందని పరిశోధిస్తారు. లోతైన రాశి వృశ్చిక రాశి. ఇప్పుడు వీళ్ళు ఈ పరిశోధనాత్మకంగా వీళ్ళ వీళ్ళని వీళ్ళు పరిశోధించుకుంటూ దాంట్లో టైం వేస్ట్ అయి ఉంటుంది, టైం యూస్ అయి ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇప్పుడు గురువు చూస్తున్నాడు కాబట్టి వీళ్ళు ఇప్పుడున్న అనుభవంతో వీళ్ళు ముందడుగు వేస్తారు. వేసి వేయడం వల్లనే బెనిఫిట్ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళకు దుష్టగ్రహ ప్రభావం అయితే నాకు తెలిసి ఏమీ లేదు.
నరఘోష, నరదృష్టి లాంటివి.
అవి జనరల్గా ఉంటాయండి, ఖచ్చితంగా జనరల్గా ఉంటాయి. నరఘోష లేకుండా ఏ మనిషి ఉండడు, ఏ రాశి వాళ్ళు ఉండరు. చక్కగా నీట్గా బట్టలు వేసుకొని వీధులు అటు ఇటు తిరిగితే ఇంకా అంత దమాలు పడిపోతారు, అటు పెడతారు దిష్టి. వీడేంది దుర్మార్గుడు, ఇంత ఇంత మంచి బట్టలు వేసుకుని మన ముందర తిరుగుతాడా అని ఒప్పదు. జనాలు నరజాతి సమస్తం పరపీడన పరాయణం. మంచి బట్టలు వేసుకుంటే బాగుంది, ఇలాగే నువ్వు లైఫ్ అంతా ఉండాలని కోరుకోరు, ఏదైనా అయిపోవాలని కోరుకుంటారు. కాబట్టి నరఘోష ప్రతి ఒక్కరికి ఉంటుంది. అందుకని వీళ్ళకి ఇప్పుడు గ్రహచారం బాగుంది కాబట్టి వీళ్ళు చక్కగా నిర్ణయాలు తీసుకుంటారు, ముందుకెళ్తారు. ఈ నరఘోష నరదిష్టి పోవడానికి పలు రకాల థెరపీస్ ఉన్నాయి. గుమ్మడికాయ దిష్టి, మట్టితో కూడా దిష్టి తీస్తారు. మట్టిలా తీసుకుని తీసి పారేస్తారు, పారే నీటిలో వేస్తారు. మిరపకాయలు, నిమ్మకాయలు, కొబ్బరికాయలు, ఎర్ర నీళ్ళు, కోడిగుడ్డు పైన కాటుక చుక్కబెట్టి తీస్తారు. చాలా ఉన్నాయి. దిష్టిల పైన తీస్తే అద్భుతమైన వీడియో వదలొచ్చు మనం. ఆయా ప్రాంతాల్లో పొరక పుల్లలు, చీపురు కట్ట పుల్లలతో తీస్తారు.
వీటిలో చాలా ఉన్నాయి. అలా చేసుకోవడం మంచిది. తరచూ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు డల్గా ఉన్నప్పుడు ట్యాబ్లెట్ వేసుకోవడం కాదు, నొప్పులు వస్తాయి, ముందు దిష్టి తీసేస్తే మళ్ళీ ట్యాబ్లెట్ అవసరం ఉండదు.
చాలా రిలీఫ్గా కనిపిస్తుంది. ఓకే సార్.
కంపల్సరీ ఎప్పుడైతే ఇలా తిప్పుతారో, clock wise anti clock wise తిప్పుతారో, మన చుట్టూ ఉన్నటువంటి నెగటివ్, మన ఆరాలో ఉన్నటువంటి నెగటివ్ అంతా వాళ్ళు ఇలా తిప్పుతూ ఇలా తిప్పడం వల్ల అది మొత్తం క్లీన్ చేసుకుంటుంది, తీసుకుంటుంది. క్వాంటమ్ సైన్స్ ఉంది కదా, క్వాంటమ్ సైన్స్ ఇది. ఇలా ఇలా మూడు సార్లు తిప్పి మళ్ళీ ఇలా మూడు సార్లు తిప్పి ఇలా ఇలా తిప్పితే అది మళ్ళీ వర్చువల్గా ఉన్నదంతా నెగటివ్ వస్తుంది. అప్పుడు మనకు ఆవులింతలు తగ్గి కొంచెం హుషారవుతాం, ఒక ఫైవ్ మినిట్స్కి అయిపోతాం. ఇది అందరూ ఆమోదించే విషయం. అలా చేసుకోము మేము ట్యాబ్లెట్ వేసుకుంటాం, ఇంజక్షన్ వేసుకుంటాం అంటే ఇంకొంచెం కెమికల్ లోడ్ చేసుకున్నట్టు ఉంటుంది, అది బాడీ సిక్ అయిపోతుంది. ఈ థెరపీ కంపల్సరీ ప్రతి ఒక్కరు చేసుకోవాలి.
ఇక సార్ విశేషంగా కార్తీక మాసం మొదటి ఇరవై రోజులు మనకి ప్రత్యేకంగా ఈ మాసంలో ఆ శివుని అనుగ్రహం కలగాలంటే ఏం చేస్తే బాగుంటుంది, అలాగే డబ్బు నిలవడానికి మంచి రెమెడీ ఏదైనా తెలియజేయండి వీళ్ళకి.
కార్తీక మాసంలో వీళ్ళు విశేషమైన ఫలితాలు పొందాలంటే విశాఖ నక్షత్రం నాలుగో పాదంతో స్టార్ట్ అయ్యి జ్యేష్ఠ నక్షత్రము నాలుగో పాదంతో ముగుస్తుంది ఈ రాశి. విశాఖ నక్షత్రం వాళ్లకు కృత్తికా నక్షత్రం అనేది కార్తీక మాసం ప్రభావంతో ఉంటుంది కాబట్టి కృత్తికా నక్షత్రం ఎన్నో రాశి ఎన్నో నక్షత్రంతో చూద్దాం. అంటే విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ అంటే వీళ్ళకు సాధన తారవుతుంది. అంటే ఉత్తరాషాఢ నక్షత్రం కృత్తికా నక్షత్రం జన్మతారలే కాబట్టి సాధన తారవుతుంది కాబట్టి వీళ్ళు ప్రతిరోజు దీపాలు పెట్టడం చాలా మంచిది. వీళ్ళు ఇంట్లో పెట్టాలి, ఆలయంలో పెట్టాలి, బాగా వీళ్ళు ఎంత ఎక్కువ పెడితే అంత మంచిది. అంటే ఇప్పుడు లిమిట్ లేదు, కార్తీక మాసం దీపాలు ఇన్నే పెట్టడం లిమిట్ లేదు, ఎంత ఎక్కువ పెడితే అంత మంచిది. ఏ రోజు పెడితే నెల మొత్తం కార్తీక కృత్తిక నక్షత్ర ప్రభావం ఫుల్గా ఉంటుంది. అందుకే కార్తీక మాసం అంటారు. తమిళ్లో కృత్తిక నక్షత్రం కార్తీక కార్తీక అంటారు, కార్తీక నక్షత్రం అంటారు. మనం కృత్తిక అంటాం, రెండు ఒకటే. కాబట్టి వీళ్ళు దీపాలు విశేషంగా వెలిగించుకోవచ్చు. అదేవిధంగా కృత్తిక మన విశాఖ తర్వాత అనురాధ, అనురాధ నక్షత్రం వాళ్ళకు జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఐదో నక్షత్రము వీళ్ళకి వ్యతిరేక తారవుతుంది. వీళ్ళు దీపాలు పెట్టడం కన్నా దీపాలు దానం చేయడము, వత్తులు దానం చేయడము, అఖండలాల్లో నూనె పోయడము చేస్తే మంచిది. అదేవిధంగా జ్యేష్ఠ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రానికి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ క్షేమతార అవుతుంది కాబట్టి వీళ్ళు దీపాలు వెలిగించవచ్చు, చాలా మంచిది. ఈ మాసం అంతా కూడా వీళ్ళు విశేషంగా దీప అలంకరణ సేవ చేసుకోవచ్చు. అదేవిధంగా మనము ప్రత్యేకించి ఒక బ్యాంకు సూచిస్తున్నాం, ప్రతి నక్షత్రం వాళ్ళకు అనుకూలమైనటువంటి బ్యాంకును సూచిస్తున్నాం. నేను నా వ్యక్తిగత పరిశోధన ఒకటి చేశాను, ఇది మంచి ఫలితాలను ఇచ్చింది కొంతమందికి. ఇది ఎక్కువ మందికి తెలియజేద్దామనే ఉద్దేశంతో తెలియజేస్తున్నాను. విశాఖ నక్షత్రం వాళ్ళు అనురాధ నక్షత్రానికి సంబంధించినటువంటి, అంటే అనురాధ నక్షత్రం రోజు సంపత్తార అనురాధ నక్షత్రం వీళ్ళు యూనియన్ బ్యాంక్ కానీ స్టేట్ బ్యాంక్ కానీ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు.
అదేవిధంగా ఆ నక్షత్రం ఉన్న రోజు ఆ బ్యాంకులో వెళ్ళి కూర్చొని రావచ్చు. ఆ నక్షత్ర ప్రభావంతో ఆ ఆ బ్యాంక్స్ ఉంటాయనేది ఇక్కడ నా పరిశోధన. ఎందుకంటే శనేశ్వరుడు, అనురాధ నక్షత్రం శనేశ్వరుడు. శనేశ్వరుడు అన్నప్పుడు ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు ఉన్నటువంటి కలరు, ఆ లోగో, అది స్వాతంత్రం వచ్చినప్పుడు ఆ బ్యాంకే భారతదేశానికి ఒక అతిపెద్ద బ్యాంకు కాబట్టి. అదేవిధంగా యూనియన్ బ్యాంక్, యూనియన్ అంటే అందరినీ కలుపుకునేది. ఇవన్నీ ఇది ఒక విధమైన గ్రామీణ బ్యాంకులన్నీ కలిపి యూనియన్ చేశారు. ఆంధ్ర బ్యాంకు, అదేవిధంగా వచ్చేకాడికి సిండికేట్ బ్యాంకు, యూనియన్ బ్యాంకు, ఈ మూడింటిని ఏమనుకుంటాను నేను. మూడు బ్యాంకులు యూనియన్ చేశారు, అంటే మెర్జ్ చేశారు. చాలా బ్యాంకులు అయినాయి, కానీ యూనియన్ అనేటువంటి పేరు ఇక్కడే వచ్చింది కాబట్టి వాళ్ళు అది ఓపెన్ చేసుకోవచ్చు. అదేవిధంగా అనురాధ నక్షత్రం వాళ్ళు జ్యేష్ఠ నక్షత్రానికి సంబంధించి కరూరు వైశ్య బ్యాంకులో వీళ్ళు అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. బుధుడికి సంబంధించింది. వీళ్ళకు ఆ కరూరు వైశ్య బ్యాంక్ అంటే వైశ్య అంటేనే బుధుడు అంటేనే వైశ్యగ్రహం. మనకు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర గ్రహాలు ఉన్నాయి. అందులో వైశ్య గ్రహము బుధుడు కాబట్టి వీళ్ళు ఆ బ్యాంకులో ఓపెన్ చేసుకోవచ్చు. ఈ బ్యాంకులో వీళ్ళు కూర్చొని రావచ్చు. ఆ టైంలో ఏదో ఒక ట్రాన్సాక్షన్ చేయొచ్చు. చాలా బాగుంటుంది.
ఓకే, ఓవరాల్గా వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా ఈ మాసం ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.